వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది Mani Sharma.
Chief secretary Jawahar Reddy, GVMC Janasena corporator Murthy Yadav మధ్య వివాదం చిలికి చిలికి గాలివానగా మారుతోంది. వారిద్దరి మధ్య మాటల యుద్ధమే నడుస్తోంది. ఈ ఇద్దరి సవాళ్లు ప్రతి సవాళ్లతో రాష్ట్రంలో పొలిటికల్ హీట్ పెరిగిపోతోంది. jawahar reddy కుమారుడు ఆధ్వర్యంలో జరిగిన భూ కుంభకోణంపై తాను చేసిన ఆరోపణలకు కట్టుబడి ఉన్నానని మూర్తి మరోసారి స్పష్టం చేశారు. ఆదివారం నాడు విశాఖపట్నంలో మీడియాతో మాట్లాడుతూ చట్టబద్ధంగా తీసుకునే ఎటువంటి చర్యలకైనా తాను సిద్ధంగా ఉన్నానన్నారు. మే 13, 20 తేదీల్లో విశాఖపట్నం వచ్చినట్లు చీఫ్ సెక్రటరీ స్పష్టం చేశారని, మరి మే 9న విశాఖపట్నం నగరానికి ఆయన ఎందుకు వచ్చారని సందేహం వ్యక్తం చేశారు. ఒకవేళ స్నేహితుల వివాహానికి వస్తే భోగాపురం ఎయిర్పోర్ట్ సమీక్షకు ఎందుకు వెళ్లారని మూర్తి యాదవ్ ప్రశ్నించారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక రాష్ట్రంలో 26 జిల్లాలుంటే ఉత్తరాంధ్రకు మాత్రమే ఎందుకు వచ్చారని మూర్తి యాదవ్ ప్రశ్నించారు. భోగాపురం పరిసర గ్రామాలు ఫ్రీహోల్డ్ సర్టిఫికెట్లు ముందుగానే ఇచ్చారని గుర్తు చేశారు. ఆనందపురం, పద్మనాభం భీంలో సుమారు 700 ఎకరాల వరకు ఫ్రీహోల్డ్ సర్టిఫికెట్లు ఎలా ఇచ్చారని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. జీవో 596 ద్వారా వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని మరోసారి ఆరోపించారు. చీఫ్ సెక్రటరీ కుమార్ ఆధ్వర్యంలోనే ఈ భూ కుంభకోణం జరిగిందని పేర్కొన్నారు. ఇందులో ముఖ్యంగా ఐఏఎస్లు, వైసీపీ నేతలే ఈ భూములను ప్రధానంగా కొట్టేశారని విమర్శించారు. సర్వాధికారాలు కలిగిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రైతుల వద్ద నుంచి భూమిని మారలేదని చెప్పగలరా? ఈ భూములపై జరిగిన రిజిస్ట్రేషన్ రద్దు చేయగలరా అని జవహర్ రెడ్డికి మూర్తి యాదవ్ ప్రశ్నలు సంధించారు. ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో చీఫ్ సెక్రటరీగా సర్వాధికారులు కలిగి ఉన్నారన్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ భూ కుంభకోణంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. పోనీ సిబిఐ ఎంక్వైరీ అయినా వేయించగలరా? నేను చేసిన ఆరోపణలకు కట్టుబడి ఉన్నాను. అందుకు నా వద్ద రుజువులు సైతం ఉన్నాయి. నేను చేసిన ఆరోపణలో నిజం లేదని నిరూపిస్తే చీఫ్ సెక్రటరీ jawahar reddy కాళ్లు పట్టుకుని మీడియా ముందు క్షమాపణ చెప్తానని మూర్తి యాదవ్ స్పష్టం చేశారు. దాంతో ఇప్పుడు చీఫ్ సెక్రటరీ jawahar reddy గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టుంది. మరి ఎటువంటి ఆధారాలు చూపిస్తారో వేచి చూడాల్సిందే.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.